చెప్పండి ఏంటి? పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వేళ ప్రెస్ మీట్లో పేర్లన్నీ చెప్పమంటారు.
ఏదో చెప్పేది
మన యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బాబీ గారు, అలాగే జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు జేటీ రామారావు గారు, సిటీ జనరల్ సెక్రటరీ పట్నాల శ్రీని గారు, డాక్టర్ సెల్ జిల్లా చైర్మన్ డాక్టర్ రాజశేఖర్ గారు, అలాగే దివ్యాంగులు అదే చైర్మన్ మన విజయదుర్గారెడ్డి గారు, మన బత్తిని చంద్రరావు గారు సిటీ ఎస్సీసీఎల్ చైర్మన్, అలాగే మన దయ్యాల రాజు ఆయన సిటీ జిల్లా సెక్రటరీ ప్లస్ ఆటో యూనియన్ యొక్క సెక్రటరీ, అలాగే ముందు బర్రె సుబ్రహ్మణ్య గారు బ్లాక్ వన్, అందరికంటే సీనియర్ లాస్ట్ చెప్తారు. అందుకని మన పెద్దవాడు రంగయ్య గారు కాబోయే పిసిసి సెక్రటరీ అండి, ఇంకా ఆర్డర్ వస్తుంది. స్టేట్ సెక్రటరీ, పిసిసి అంటే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సెక్రటరీ. ఇంకా అలాగే వెనకాల చాలామంది ఆటో యూనియన్ వారు వచ్చారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే మన ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఉచిత బస్సు పెట్టడం జరిగింది. అది చాలా సంతోషం, మేము కూడా అప్రిషియేట్ చేసాం. కాంగ్రెస్ పార్టీ తరఫున దానికి మేము కూడా ఆనందం తెలియజేస్తున్నాం. అది బాగానే ఉంది, కానీ దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని ఆయన రెక్టిఫై చేయట్లేదు. ఆవేళ పథకం అమలు చేసే రోజున చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, ఎవరైతే దీనివల్ల నష్టపోతున్నటువంటి ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళకి 15 రోజుల లోపల కాంపన్సేషన్ చేస్తాము, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండేలా చేస్తామని చెప్పి ఆవేళ ప్రెస్ మీట్లో బస్సు, ఉచిత బస్సు ప్రారంభించే టైంలో చెప్పడం జరిగింది. 15 రోజులు అయిపోయింది, కానీ ఈవేళ వరకు కూడా ఏం చేస్తాం ఏంటి అనేది ఆయన ఏం చెప్పట్లేదు. ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల మరి ఆటో డ్రైవర్స్ చాలా ఇబ్బందులు పాలై వాళ్ళు ఏంటంటే ఇలా సీతానగరం నుంచి వచ్చేవాళ్ళు కానీ లేదా కోరుకొండ నుంచి కానీ ఏమంటే రోజు జనాల టికెట్లు తీసుకొచ్చే వాళ్ళు, ఉచిత బస్సు కదా మేము ఎలా బ్రతకాలో తెలియట్లేదు అని అంటారు. దాని గురించి అని చెప్పి ఈ ఆటో డ్రైవర్లకి మరి నెలకి కనీసం ఒక 10,000 రూపాయలు ఇస్తేనే కానీ వాళ్ళ కాంపన్సేట్ అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళ ఆటోకి ఫైనాన్స్ కంపెనీకి వాయిదాలు కట్టాలి, అలాగే కుటుంబాన్ని పోషించుకోవాలి. ఈ లోపల ఏదైనా ఆర్థిక ఇబ్బందులు, మెడికల్ అవన్నీ వస్తే చాలా కష్టంగా ఉంది. కాబట్టి కనీసం ఒక 10,000 రూపాయలు నెలకే ఓల్డేజ్ పెన్షన్ ఎలా ఇస్తున్నారో అలాగే దివ్యాంగులకి ఎలా ఇస్తున్నారో మాకు కూడా పెన్షన్ టైంలో నెలకి 10,000 ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. మరి దాని గురించి అని చెప్పి 2వ తారీఖున, అంటే 2వ తారీఖుకి ఈ సెలవులన్నీ పోయినా 15 రోజులు అయిపోద్ది. మన రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర రాజమండ్రి సిటీ అలాగే రాజమండ్రి సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఆటో వాళ్ళ అందరూ కూడా, ఆటో వాళ్ళందరూ కూడా వారి వారి ఆటోలతోటి సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. ఆల్రెడీ పాంప్లెట్లు ప్రింటింగ్ వేసి రాజమండ్రి సిటీ రూరల్లో ఉన్నటువంటి ఆటో వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఆ ధర్నా అనేది చాలా భారీ ఎత్తున ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆటో డ్రైవర్ని సాటిస్ఫై చేస్తే వాళ్ళు కూడా హ్యాపీలా ఉండేలా చేస్తారన్నారు కాబట్టి 1వ తారీఖు లోపల వాళ్ళకి మీరు ఏ రకమైన కాంపెన్సేషన్ ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళు ఏ